బిజినెస్ డీల్ క్యాన్సిల్ చేసుకున్న వ్యక్తి మళ్ళీ విరాట్ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ అక్కడ ఉన్న వ్యక్తిని చూసి, ఏంటి సార్ మళ్ళీ మా ఇంటికి వచ్చారు, మళ్ళీ మా వలన ఏం పొరపాటు జరిగింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వ్యక్తి మాత్రం చంద్రకళ గారు ఏరి, చంద్రకళ గారు ఎక్కడ ఉన్నారు అని చెప్పేసి అయితే చాలా గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడికి చంద్రకళ వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న విరాట్ అయితే చాలా కోపంగా, మళ్ళీ ఏం చేసావు, ఏం నష్టం తీసుకొని వచ్చావు ఇంటి మీదకి, ఇలా నువ్వు ఏదో ఒకటి కంగారు పనులు చేస్తూనే ఉంటావా, ఏది ఏం చేసావు ఇంతకి చెప్పు, ఆయన మళ్ళీ మన ఇంటికి రావడానికి గల కారణం ఏంటి అని చెప్పేసి అయితే చాలా కోపడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చంద్రకళ మాత్రం నేనేమీ చేయలేదండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ మాత్రం నువ్వు ఏమీ చేయకపోతే ఆయన మళ్ళీ ఎందుకు ఇక్కడికి వస్తాడు, నువ్వు ఏదో చేసే ఉండాలి అని చెప్పేసి అయితే చాలా కోపడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంద్రకళ మాత్రం నేను చెప్తున్నాను కదా, అసలు నేను ఏమీ చేయలేదు, నేను మీ దగ్గరే ఉంటున్నాను కదా, ఇక్కడే ఇక్కడే మీ కళ్ళ ముందే కనిపిస్తున్నాను కదా, నేనేం చేశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ మాత్రం ఈసారి ఏదైనా చెయ్యాలి, నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి అయితే చాలా కోపడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న బిజినెస్ వ్యక్తి మాత్రం ఆగండి ఆగండి విరాట్ గారు, నేను వచ్చింది చంద్రకళ కోసం తప్పుగా చెప్పడానికి కాదు, ఈ చంద్రకళ వల్ల నా కుటుంబానికి ఎలాంటి ప్రమాదం జరగకుండా ఈరోజు ఇలా ఉంది అంటే ఈవిడ వల్లనే జరిగింది అదంతా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చంద్రకళ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న చంద్రకళను చూసి చాలా thanks అమ్మా, ఇప్పుడు మా కుటుంబం ఇలా ఉంది అంటే దానికి గల కారణం నువ్వే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న చంద్రకళ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వ్యక్తి విరాట్ వైపు తిరిగి మనం టౌన్షిప్ కోసం చేసుకున్న డీల్ని మళ్ళీ మొదలు పెట్టబోతున్నాము అని చెప్పేసి అయితే అంటూ విరాట్కి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న విరాట్ అయితే చాలా సంతోషించి చాలా thanks sir, మళ్ళీ ఆ డీల్ నాకే ఇచ్చినందుకు అని చెప్పేసి అయితే చాలా సంతోషంగా అతనితో షేక్ హ్యాండ్ ఇచ్చి మరీ మాట్లాడుతూ ఉంటాడు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇదంతా జరిగింది ఈవిడ వల్లనే జరిగింది, ఇప్పుడు మళ్ళీ మీకు ఇలా రావడానికి గల ఈ బిజినెస్ డీల్ ఈవిడ వల్లనే అని చెప్పేసి అయితే విరాట్ వైపు చూసి మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని విరాట్ అయితే అలా చంద్రకళను చూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న చంద్రకళని ఎన్ని తిట్టానా అని చెప్పేసి అయితే గుర్తు చేసుకుంటూ ఉంటాడు.